నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధానంగా అందరు ఐఏఎస్ల కంటే కూడా ఐఏఎస్ అధికారినిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతారంటూ కూడా ప్రచారం జరిగింది. మరీ ముఖ్యంగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా ఇప్పటిదాకా స్మితా సబర్వాల్ కలవనటువంటి నేపథ్యాన్ని కూడా పెద్ద ఎత్తున తెలంగాణలో కొంత హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ క్రమంలోనే ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్ళట్లేదు అంటూ కూడా ఆమె స్వయంగా ఖండించారు. పెద్ద ఎత్తున ఆ వార్త కూడా కొంత ట్రోల్ అయినటువంటి పరిస్థితి. సో ఇక ఇవాళ ఇప్పటికి కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్మితా సబర్వాల్ పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యకలాపాలకు కొంత దూరంగా ఉంటున్నారు అనే చర్చ జరుగుతోంది. దాన్ని బ్రేక్ చేస్తూ ఇవాళ ఆమె మంత్రి సీతక్కతో నిర్వహించినటువంటి సమీక్షలో ఆమె పాల్గొనడం ఆ వార్తకి కొంత బ్రేక్ వేసినట్టయింది. మరోవైపు అట్లాంటి ప్రచారాన్ని కూడా ఆమె స్వయంగా ఖండిస్తూ ఉన్నారు. మరోవైపు ఆ ప్రచారాన్ని ఖండిస్తూనే ఇప్పటిదాకా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని స్మితా సబర్వాల్ ఎక్కడ కూడా కలిసినటువంటి దాఖలాలు కూడా మనకు కనిపించట్లేదు. మరోవైపు ప్రతి ఒక్క ఐఏఎస్ అధికారి కూడా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలపడానికైనా లేకుంటే కొంత పర్సనల్ ర్యాపో PR maintain చేయడానికి కూడా ఖచ్చితంగా వెళ్ళి ఒక ప్రోటోకాల్లో భాగంగా కొంత సహజంగానే కొంత సీఎం అయిన తర్వాత నూతన సీఎంని కొంత కలిసి విష్ చేయడం కొంత ఆనవాయితీగా ఉంటుంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరికీ కూడా. కానీ వాటికి భిన్నంగా స్మితా సబర్వాల్ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం కార్యకలాపాలకు కొంత దూరంగా ఉన్నప్పుడు కూడా తాజాగా ఆమె మిషన్ భగీరథకు సంబంధించినటువంటి ఆమె ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే ఇరిగేషన్ సంబంధించినటువంటి మిషన్ భగీరథ ప్రాజెక్టుకు సంబంధించి నీటి లభ్యత, మరోవైపు నీటి పంపిణీకి సంబంధించినటువంటి వ్యవహారాల మీద గ్రామీణ మరియు అట్లాగే కొంత దానికి సంబంధించినటువంటి శాఖకు సంబంధించినటువంటి సీతక్క సమావేశం దాదాపు సుదీర్ఘంగా 3 గంటల పాటు ఆమె సమీక్షలో పాల్గొన్నారు. మరీ ముఖ్యంగా సీతక్క ఎప్పుడైతే ఆమె బాధ్యతలు స్వీకరించారో సెక్రటరియట్లో ఆ సన్నివేశానికి కూడా అక్కడ కూడా స్మితా సబర్వాల్ కొంత ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డికి ఓవైపు దూరంగా ఉంటాం, మరోవైపు సీతక్క కొంత సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలుగా గత కొంతకాలంగా ఆమె అంటే రాజకీయ జీవితం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కొంత కలిసి ఉంటున్నారు. గతంలో తెలుగుదేశంలో పనిచేసినటువంటి అనుభవం కూడా ఇద్దరికీ ఉంది. సో ఇక అన్నాచలన అనుబంధంగా రేవంత్ రెడ్డి వర్సెస్ సీతక్క ఉంటూ ఉంటుంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయనతో ఎక్కడ కూడా కలవకుండా ఇవాళ సీతక్కతో కలిసి ఆమెతో సమీక్షల్లో పాల్గొనడం, ఆమె బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి స్మితా సబర్వాల్ వెళ్ళటం, మరోవైపు ఆమె తాజాగా చేసినటువంటి ట్వీట్ ఏదైతే కేంద్ర సర్వీసులకు వెళ్తున్నారని ఏదైతే అకుంస అంటే ఆ వచ్చినటువంటి ప్రచారం బేస్ చేసుకుని ఏదైతే ఆ మాజీ ఐఏఎస్గా ఉన్నటువంటి అకునూరు మురళి కూడా ఈమె కౌంటర్ చేస్తూ ట్వీట్ చేశారు. ఏది పడితే అది చేసేసి తెలంగాణ రాష్ట్రం వదిలిపెట్టిపోవడం కరెక్ట్ కాదు అంటూ కూడా, అది పద్ధతి కాదు అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. మరోవైపు గతంలో మిషన్ భగీరథ, కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులకు కూడా కొంత ఆమె దగ్గరుండి పనులన్నీ పర్యవేక్షించారు. దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా ఆమె పనిచేశారు. సో ఈ తరుణంలో మొత్తం లూప్ హోల్స్ అన్ని కూడా స్మితా సబర్వాల్ తెలిసే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి స్మితా సబర్వాల్ అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీద లేకుంటే ఇతర పార్టీ నేతల మీద కూడా కొంత ఈమె కొంత పర్సనల్గా కొంత ఫైర్ అయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆరోపణ చేస్తున్నటువంటి నేపథ్యంలో. సో ఇవాళ ఆ ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డికి కొంత దూరంగా ఉన్నారనే చర్చ కూడా లేకపోలేదు. ఇప్పుడు సీతక్కతోటి ఏమన్నా రేవంత్ రెడ్డికి దగ్గర ప్రయత్నం స్మితా సబర్వాల్ చేస్తోందా అనే ప్రచారం కూడా సీతక్కతోటి కొంత సమీక్షలో పాల్గొనటం, మరోవైపు సీతక్క సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్లో స్మితా సబర్వాల్ పాల్గొనటం చూస్తుంటే కొంత కేసీఆర్ ప్రభుత్వంతో యాక్టివ్గా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ ఇవాళ మరోసారి రేవంత్ సంబంధించినటువంటి ప్రభుత్వంలో కూడా కొంత యాక్టివ్ అయ్యింది అనే చర్చ కూడా ఈ సమీక్షలో పాల్గొన్న తర్వాత వినిపిస్తుంది. అయితే ఇప్పుడు సీతక్కతోటే ఎందుకు ఆమె ప్రధానంగా ఆమె శాఖకు సంబంధించి అక్కడ మిషన్ భగీరథకైనా లేదంటే ఆమెతో కొంత ప్రోయాక్టివ్గా సీతక్కతోటి పార్టిసిపేట్ చేస్తుందని కనుక ఒకసారి మనం చూస్తే కొంత పొలిటికల్గా ఒక డిఫరెంట్ ఈక్వేషన్ బయటకు వస్తుంది. కొంత సీఎం రేవంత్ రెడ్డికి దగ్గర ఎందుకు త్రూ సీతక్క ఏమన్నా స్మితా సబర్వాల్ వెళ్ళే ప్రయత్నం చేస్తోందనే చర్చ అయితే జరుగుతుంది. సో మొత్తం మీద మరి సీఎం రేవంత్ రెడ్డి ఎట్లా స్పందిస్తారు ఇవన్నీ వ్యవహారాల మీద? మరి స్మితా సబర్వాల్ ఆమె మెయిన్ లైన్లోనే ఉంచుతారా లేదంటే లూప్ లైన్లోకి వెళ్ళిపోతుంది? ప్రధానంగా ఆరుగురు ఐఏఎస్ అధికారుల మీద కూడా గత కొంతకాలంగా తెలంగాణలో చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వంలో వాళ్ళందరూ యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ లూప్ లైన్లకు వెళ్ళే అవకాశం ఉందంటున్నారు వాదనలు వస్తుంది. సో ఇక సీఎం రేవంత్ డెసిషన్ ఎట్లా ఉండబోతుంది? మరి స్మితా సబర్వాల్ నిజంగానే ఎందుకు రేవంత్ రెడ్డితో కలవట్లేదు? మరి నిజంగానే ఆమె మెయిన్ స్ట్రీమ్లో ఉంటుందా లేకుంటే లూప్ లైన్లోకి వెళ్ళిపోతుందా? మరి సీతక్క త్రూ రేవంత్ రెడ్డికి కొంత దగ్గర ప్రయత్నం ఏమైనా స్మితా సబర్వాల్ చేస్తుంది? ఇట్లా అనేక అనుమానాలు. మరోవైపు గత కొంతకాలంగా యాక్టివ్గా లేదు అన్న ప్రచారం కూడా చెక్ చెప్తూ ఆమె స్మితా సబర్వాల్ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంత యాక్టివేట్గా అయినట్టుగా కనిపిస్తుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి ఎట్లా రియాక్ట్ అవుతాడు ఈ అంశాల మీద అనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. For more videos please watch #U.